హిందూ సంప్రదాయంలో ఆడవారికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలు, ప్రాముఖ్యతలు ఉన్నాయి. మహిళల కట్టు బొట్టుకు మరింత ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా పెళ్లైన ప్రతి మహిళ నుదుట బొట్టు అనేది ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటారు. పూర్వం అయితే కుంకుమను పెట్టుకునేవారు. కాని ఇప్పుడు వీటి ప్లేస్లో ఎన్న రకరకాల స్టైల్స్లో ఉండే స్టిక్కర్స్ వచ్చాయి. హిందువుల సంప్రదాయంలో ఇది ముఖ్యమైన ఆచారంగా చెప్తారు. ఖచ్చితంగా ఆడవారి నుదుటన బొట్టు ఉండాల్సిందే. బొట్టు అనేది కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా హిందూ సంప్రదాయంలో ఆడవారికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలు, ప్రాముఖ్యతలు ఉన్నాయి. మహిళల కట్టు బొట్టుకు మరింత ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా పెళ్లైన ప్రతి మహిళ నుదుట బొట్టు అనేది ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటారు. పూర్వం అయితే కుంకుమను పెట్టుకునేవారు. కాని ఇప్పుడు వీటి ప్లేస్లో ఎన్న రకరకాల స్టైల్స్లో ఉండే స్టిక్కర్స్ వచ్చాయి. హిందువుల సంప్రదాయంలో ఇది ముఖ్యమైన ఆచారంగా చెప్తారు. ఖచ్చితంగా ఆడవారి నుదుటన బొట్టు ఉండాల్సిందే. బొట్టు అనేది కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా చాలా లాభాలు ఉన్నాయి. అయితే ఇలా ఎందుకు పెడతారు? వీటి వెనుక ఉన్న కారణాలు ఏంటి? ఇలా పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనస్సును శాంతపరుస్తుంది. నుదుటన కుంకుమ పెట్టుకోవడం వల్ల ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతారు. ఆధ్యాత్మిక అవగాహనను పెంచడానికి, మనస్సును శాంతపరచడానికి సహాయపడుతుందని విశ్వసిస్తారు. ఆశీర్వాదం కోసం, దేవతల ఆశీర్వాదం పొందడానికి, ప్రతికూల శక్తుల ప్రభావం వ్యక్తులపై పడకుండా ఉండేందుకు నుదుటను కుంకుమను ధరిస్తారు. కుంకుమ ధరించడం వల్ల శరీరంలోని నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ నెలకొంటుంది. అలాగే దేవళ్లు ఆశీర్వాదం కోసం కూడా కుంకుమను ధరిస్తారు.